హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే సునీల్ డిస్ట్రిబ్యూటర్స్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నవి కుబేర్ పట్టు శారీస్ అనమాట. softy sarees అని కూడా అంటాం కదా. ఈ శారీస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి 660 రూపీస్ అండి. ఇక్కడ నేను మీకు సెల్ఫ్ టోన్లో చూపిస్తున్నాను, మీకు కావాలంటే కాంట్రాస్ట్ కాంబినేషన్లో కూడా ఉంది. సో 700 గ్రామ్స్ అనమాట శారీ. మంచి light weight sarees and premium first quality sarees. So బయట కూడా మీకు softy sarees అయితే దొరుకుతాయి, బట్ ఇంత క్వాలిటీ ప్రోడక్ట్ అయితే రాదనమాట. చూడండి క్వాలిటీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుందండి. శారీ అంతా కూడా మనకి సెల్ఫ్లో వచ్చేసి బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్లో వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. అంటే కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తుంది కాబట్టి మనకి రెడ్కి గ్రీన్ అలా కూడా ఇస్తారు. అండ్ ఎంబోస్ అయితే వచ్చిందండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. సో మనకి రిచ్ ఫీల్ అయితే వస్తుంది. వేసుకున్నా కూడా ప్యూర్ కాంజీవరం శారీస్ అలా వేసుకుంటే మనకి డిజైన్స్ ఎంత మంచి లుక్ వస్తుందో సేమ్ అదే లుక్ అయితే వీటికి కూడా వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనే చెప్పాలి. జస్ట్ 660 రూపీస్ అండి. సో షాప్ వచ్చేసరికి చిక్పేట్ బెంగళూరులో ఉంటుంది. మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నేను వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ని మెన్షన్ చేస్తాను. మీరు ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. ఈచ్ డిజైన్లో మీకు 10 to 12 colours అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు వాట్సాప్ త్రూ కానీ వీడియో కాల్ త్రూ కానివ్వండి చూపివ్వమనండి, అన్ని కలెక్షన్స్ కూడా షేర్ చేస్తారు.